హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు క్యాబేజీ టమాటా పచ్చడి చూపిస్తున్నా ఎండుమిర్చితో. అది ఇప్పుడు డైరెక్ట్ స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ మనం పల్లీలు వేయించుకుందాం. పల్లీలు కొంచెం వేగిన తర్వాత కొన్ని నువ్వులు కూడా వేసుకుందాం. ఓకేనా? పల్లీలు అయితే కొంచెం వేగినాయి, అందులోనే నువ్వులు వేసుకుందాం. ఇప్పుడు ఇవి వేపుకొని పక్కకు తీసుకుందాం. ఓకే, ఇవి వేగిపోయినాయి, పక్కకు తీసుకుందాం. వేయకముందే ఫస్ట్ కొంచెం మనము ఇది వేపుకుందాం, పచ్చివాసన పోయే వరకు కొద్దిగా. ఇది క్యాబేజ్ ఎట్లా అంటే కొంచెం వేగనివ్వాలి, అయితే వాసన పోయే పోతుంది అనమాట మనకు. వేగిన తర్వాత ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది, స్మెల్ పోతుంది కొంచెం. ఓకే, ఇప్పుడు ఇందులో మనము ఎండుమిర్చి వెల్లుల్లి వేసుకుందాం. ఇంకా నెక్స్ట్ తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఎండుమిర్చి, వెల్లుల్లి అండ్ టమాటా, కరివేపాకు వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఆయిల్ వేసుకొని వేయించుకుందాం. ఇంకా ఇందులో కూడా బాగా వేగాలన్నమాట, అప్పుడే తీసుకోవద్దు. ఇంకా పోపు అవసరం లేదు, మనం ఈ ఆయిల్లోనే పచ్చడి అనమాట. దీనిలో ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకుందాం. ఇప్పుడు దీనిలో జీలకర్ర, పసుపు, ఉప్పు. ఇంకా బాగా మగ్గాలన్నమాట. మన కర్రీకి ఎట్లా మగ్గుతుంది అట్లా మగ్గాలి మొత్తం. తర్వాత పచ్చడి చేసుకోవాలి. ఓకే, చిన్న మంట పైన మగ్గనిద్దాం. మగ్గే వరకు ఇది పొడి చేసుకుందాం. మళ్ళీ పౌడర్ని పొడి చేసుకున్న ఇట్లా కొంచెం వాటర్ ఇందులోనే యాడ్ చేసుకోవాలి. మనం క్యాబేజీలో వాటర్ వేయద్దు. ఓకే, ఇంత చాలు. ఇప్పుడు మన క్యాబేజీ కూడా ఆయిల్లో బాగా దగ్గరకు అవుతుంది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం.
వావ్, బాగా మగ్గిపోయింది, స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. కొన్ని కొన్ని పచ్చళ్ళల్లో మనం కొత్తిమీర యాడ్ చేసుకోవద్దు, అయితే నేనైతే చేయట్లేదు. ఇప్పుడు ఇది చల్లార్చుకొని ఈ పల్లీల పౌడర్లో వేసుకుందాం. ఓకే, దీనిలో వేసేసుకుందాం. వేసుకొని ఇంకా కలిపేసుకోవాలి. ఫస్ట్ మొత్తం పల్లీల పొడిని కలిపేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మన పచ్చడిని ఎందుకు కలపమంటున్నా అంటే కింది నుంచి పల్లీల పొడిని పైకి తీసుకోవాలి, ఎందుకంటే ఇది కచ్చా పచ్చగా నూరుతాం కాబట్టి మొత్తం తీసేసుకుందాం. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం కచ్చా పచ్చగా. ఇప్పుడు ఈ క్యాబేజీ టమాటా పచ్చడి ఎట్లా చేశానో చూడండి ఒకసారి, ఎందుకంటే కచ్చా పచ్చగా ఉండాలన్నమాట ఇది పచ్చడి. ఇట్లా మరీ మెత్తగా ఉండొద్దు. ఇప్పుడు ఇది మొత్తాన్ని మనం గిన్నెలో వేసుకుందాం. ఇట్లా ఉందన్నమాట. ఒకసారి గిన్నెలో వేసుకొని చూపిస్తాను. ఇప్పుడు ఎండుమిర్చితో క్యాబేజీ టమాటా పచ్చడి రెడీ. ఈ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. అన్నిట్లోకి వస్తుంది అనమాట. చపాతీ, రోటీ, రైస్, ఇంకా కిచిడి, బగారన్నం అన్నింటిలోకి వచ్చేది ఈ పచ్చడి అనమాట. మీతో ఎండుమిర్చి క్యాబేజీ ఉంటే తప్పకుండా ట్రై చేయండి.